నమస్కారం, pratidhwani కార్యక్రమానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలన్న ఒకే ఒక్క డిమాండ్తో కొన్ని నెలలుగా కథం తొక్కుతున్నారు న్యాయవాదులు, ప్రజా సంఘాలు. మరి ఇంత వ్యతిరేకత వస్తున్నా, ఎన్ని ఆందోళనలు జరుగుతున్నా జగన్ ప్రభుత్వం ప్రజల నెత్తిన రుద్దాలను చూస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏముంది? అంతెందుకు ఇంత వివాదాస్పదంగా మారింది ఈ చట్టం? దీనివల్ల ప్రజలకు కలిగే నష్టం ఏంటి? కొత్త చట్టంతో జనాల భూములు, ఆస్తులు వారి చేతుల్లోంచి లాగేసుకుంటారని, కబ్జా కోరులు చెలరేగిపోతారనే ప్రజల్లో భయం పెరిగిపోతూ ఉండడానికి కారణాలు ఏంటి? అసలు భూ వివాదాలను పూర్తిగా సివిల్ కోర్టు పరిధి నుంచి తప్పించేసి అధికారుల చేతుల్లో పెడితే ఏం జరుగుతుంది? ఇప్పుడు తమ ఆస్తుల రక్షణకు ప్రజల ముందున్నటువంటి మార్గం ఏమిటి? ఇదే అంశంపై నేటి pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు పలక శ్రీరామూర్తి గారు, సీనియర్ న్యాయవాది, అలాగే సోము కృష్ణమూర్తి గారు, సీనియర్ న్యాయవాది. ముందుగా శ్రీరామూర్తి గారు, అసలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో అసలు ఏముంది? అసలు ఎందుకు ఇంత వివాదాస్పదంగా మారిపోయింది? దీనివల్ల ప్రజలకు కలిగే నష్టం ఏంటి? అసలు
న్యాయ వ్యవస్థ నుంచి పక్కకు తీసేస్తున్నారండి. ఇది ప్రజల హక్కులన్నీ కూడా, రాజ్యాంగం కల్పించిన హక్కులన్నీ కూడా వీళ్ళు కాలు రాస్తున్నారు. న్యాయ వ్యవస్థ అన్నది మాకు అడ్డుగా ఉంది, ఈ దీన్ని న్యాయ వ్యవస్థ నుంచి తీస్తాం అనుకుంటే మా ఇష్టం వచ్చిన విధంగా వెళ్ళొచ్చు, మాకు కావాల్సిన ఆఫీసర్స్ టైటిలింగ్ ఆఫీసర్గా పెట్టుకొని ప్రజల యొక్క ఆస్తులు కానీ, దేవాలయ భూముల ఆస్తులు కానీ, లేకపోతే గవర్నమెంట్ ఆస్తులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండే విధంగా తయారు చేసుకోవడానికి కోర్టులు అడ్డంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ కోర్టులు కానీ పక్క తప్పించిన అనుకోండి, అది ఒక రాచరిక వ్యవస్థలాగా ఆయన బిహేవ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలోని ఈ జుడిషియరీ అనేది ఇండిపెండెంట్ ఛార్జ్, వాళ్ళు అనుకున్న విధంగా జరగట్లేదు. ఏది కూడా ఆయన అనుకున్న విధంగా జరగాలంటే కోర్టుల పరిధిని తప్పించేసినట్టయితే వీళ్ళు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా తయారు చేయొచ్చు. కోర్టులు పక్కన పెట్టినట్టయితే వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకి ఈ దేవాదాయ భూములు కానీ ప్రభుత్వ భూములన్నీ కూడా వాళ్ళకి రాసుకోవచ్చు. కార్యకర్తలకు కానీ, వాళ్ళ నాయకులకు కానీ, వాళ్ళ పెట్టుబడిదారులకు కానీ ఈ ప్రభుత్వ భూముల్ని, దేవాలయ భూములన్నీ కూడా వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ అయినట్టయితే. ఇప్పుడు ఇది ఇంప్లిమెంట్ అవ్వలేదనుకోండి, ఇంప్లిమెంట్ అవ్వకపోతే వాళ్ళకి ఈ హక్కు ఉండదు. ఏదంటే ఏ చిన్న డిస్ప్యూట్ అరైజ్ అయినా వాళ్ళు ప్రజలందరూ కూడా కోర్టుకు వెళ్తారు, కోర్టులోని వాళ్ళ న్యాయం జరు చే చేకూరుతుందండి. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో చాలా చట్టాలు ఉన్నాయి, ప్రజలకి అనుకూలంగా ఉన్న చట్టాలు, వాళ్ళకి న్యాయం చేసే చట్టాలు ఉన్నాయి. అవన్నీ కాదని చెప్పేసి కొత్త చట్టాన్ని తీసుకురావడం అన్నది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం అండి. ఎందుకంటే భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు రిజెక్ట్ చేసాయి ఈ యాక్ట్ని. దీనివల్ల ప్రజలకు చాలా నష్టం వాటిల్లుతుంది, ప్రభుత్వ భూములకి నష్టం వాటిల్లుతుంది, ప్రజా దేవాదాయ భూములకి కూడా నష్టం వాటిల్లుతుంది. దానివల్ల ఈ చట్టం ఏమాత్రం కూడా మంచిది కాదు, ప్రజలకి సమాజానికి కూడా మంచిది కాదు అన్న ఉద్దేశంతో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు రిజెక్ట్ చేస్తే ఒకే ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏకదాటిన అరిబుర్రిగా తీసుకొచ్చేసి వాళ్ళ ఉద్దేశం ఏం లేదు, యాక్ట్ తీసుకొచ్చినట్టయితే కంప్లీట్ లా లా అండ్ ఆర్డర్తో పాటుగా మొత్తం అన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి, ఆయన కాళ్ళు వాళ్ళ కనుసన్నల్లోనే ఉంటాయన్నమాట. ఆ విధంగా వాళ్ళు ఉంచుకోవడానికి వీళ్ళు ఏం చేస్తారంటే ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసేసారు అక్టోబర్ థర్టీ ఫస్ట్న రెండు వేల ఇరవై మూడున. ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఎందుకంటే మీకు ప్రభుత్వ భూములకే కాదండి, ప్రజల ఆస్తులు కూడా ఎక్కడ కూడా రక్షణ లేని విధంగా ఉంది. ఏ చిన్న డిస్ప్యూట్ వచ్చినా వాళ్ళు దగ్గ దగ్గరలో ఉన్న కోర్టుకు వెళ్ళి వాళ్ళు న్యాయం పొందుతున్నారు. ఈ అస్తవ్యస్తంగా ఉంటే వీలేంది, మిగతా భారతదేశంలో అన్నింటిలో సక్రంగా ఉండి అన్నీ కరెక్ట్గా ఉన్నాయని వాళ్ళే చెప్తున్నారు కదండి. ఇక్కడ ఒక్కడే అస్తవ్యస్తంగా ఉండడానికి ఏంటంటే మరి ఇన్ని సంవత్సరాల పాటు మిగతా ప్రభుత్వాలు ఉన్నాయి, మరి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారు. అస్తవ్యస్తంగా ఎక్కడుందండి? వాళ్ళకి వాళ్ళ రికార్డుకి వాళ్ళకి అనుకున్న విధంగా లేదని అనుకుంటున్నారు వీళ్ళు అనుకుంటున్నారు తప్ప ఒరిజినల్గా అయితే అన్నీ కూడా పర్ఫెక్ట్గానే ఉన్నాయండి. ఓన్లీ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఇది కరెక్ట్గా లేదని చెప్తున్నారు అంతే తప్ప అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయండి. ఇంతవరకు రెవెన్యూ రికార్డ్స్ కరెక్ట్ ఉన్నాయి, పట్టాదారు పాస్బుక్స్ ఉన్నాయి, మీకు ఏమైనా కావాలంటే ఈసీ తీసుకోవచ్చు, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ తీసుకున్నట్టయితే అన్నీ క్లియర్గా ఎక్కడికక్కడ క్లియర్గా ఉన్నాయండి. పటిష్టమైన చట్టాలు ఉన్నాయి, ఎప్పటి నుంచో రన్ అవుతున్నాయి. ఇది.
కృష్ణమూర్తి గారు, అంటే జగన్ ప్రభుత్వం తెచ్చినటువంటి కొత్త చట్టం వల్ల జనాల భూములు, ఆస్తులు వారి చేతుల్లో నుంచి లాగేసుకుంటారు అనే భయం ప్రజల్లో ఉంది. అసలు దానికి కారణాలు ఏంటంటారు?
ఆంధ్రప్రదేశ్ భూ హక్కు చట్టం అని తీసుకొచ్చారు. దీన్ని నిశితంగా పరీక్షించినట్టయితే ఇది భూ హక్కు భూ భక్షణ చట్టం తప్పితే భూ హక్కు చట్టం కాదు. కారణం ఏంటంటే ఇందులో ఉన్నటువంటి ఆ ప్రొవిజన్స్ అన్నీ కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రొవిజన్స్, రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి చట్టాలను తీసుకొచ్చారు. అలాగే సుప్రీంకోర్టు అత్యున్నత ఉన్నత న్యాయస్థానాలు అత్యున్నత న్యాయస్థానాలు చెప్పినటువంటి తీర్పులకి విరుద్ధంగా ఉంది. ప్రమాదకరమైనటువంటి చట్టం ఎప్పుడైతే వచ్చిందో అది ప్రజలకి ముప్పు వాటిల్తా ఉంది. వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తుల్ని కాజేసేయటానికి భూ కబ్జాదారులు వాళ్ళ పేర్లు పెట్టుకుని వాళ్లే టైటిల్ డీడ్ పేరు మీద సృష్టించుకునేటట్టు, ఒకళ్ళు వాళ్ళకి దారి కనుక రాకపోతే ఏదో విధంగా భయపెట్టి వాళ్ళని తీసుకొచ్చేటట్టు, మరి ఈ రోజున అవినీతమైపోయినటువంటి రెవెన్యూ వ్యవస్థలో వాళ్ళకి అత్యంతమైనటువంటి విశిష్టమైనటువంటి అధికారాలను కట్టబెట్టడం వల్ల ఇది ప్రజలకి నిజంగా భయకంపితుల్ని భయభ్రాంతుల్ని చేసేటువంటి చట్టం అనేది నిర్విధంగా చెప్పచ్చండి.
అంటే వాస్తవానికి దీర్ఘకాలిక భూ సమస్యలకి ఇది పరిష్కారం ఏమన్నా చూపే అవకాశం ఉందా ఈ చట్టం?
చాలా అందంగా కనిపించండి. ఒక గిఫ్ట్ టేట్లో ఒక ఒక అత్యంత ప్రమాదకరమైనటువంటి విషపురుగుని పెట్టినటువంటిది. ఎప్పుడైతే అది ఓపెన్ చేస్తామో అది మనకు కాటేస్తుంది. అలాంటిది. కారణం ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న న్యాయ వ్యవస్థలో అలాగే రెవెన్యూ వ్యవస్థ రెండింటినీ వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నామని చెప్తున్నారండి. ఆబ్జెక్ట్స్లో ఈ అనేక రకమైనటువంటి పుస్తకాలు మెయింటైన్ చేస్తున్నారు. ఆస్తుల గురించి సంబంధించడానికి రిజిస్టర్ ఆఫీసులో చేస్తున్నారు, రెవెన్యూ ఆఫీసుల్లో చేస్తున్నారు, అలాగే సర్వే ఆఫీసుల్లో చేస్తున్నారు. అనేక రకమైనటువంటి పుస్తకాలు తయారు చేస్తున్నారు. ఇవన్నిటికీ కంక్లూడ్ చేసి ఒకే పుస్తకం పెడతాం మేము, అది టైటిల్ రిజిస్ట్రేషన్ అనేటువంటి ఒక పుస్తకం పెడతామని చెప్తున్నారు. చూడటానికి అది బాగానే ఉంది. న్యాయ వ్యవస్థలో స్పీడీ రెజల్యూషన్ జరగట్లేదు. ఆస్తుల హక్కుల గురించి నిర్ధారించడానికి స్పీడీ రెజల్యూషను అత్యంత వేగవంతంగా జరగట్లేదు. ఈ రెండిటికి పరిష్కారంగా మేము చట్టాన్ని తీసుకొచ్చామని చెప్తున్నారండి. వాళ్ళ ఉద్దేశం ఇది. ఆ చట్టంలో ఉద్దేశం చెప్పింది ఏంటంటే న్యాయ వ్యవస్థలో అత్యంత వే కంటే కూడా మేము అత్యంత వేగవంతంగా సమస్యల్ని పరిష్కరిస్తాం, భూమికి హక్కు కల్పిస్తాం, భూమికి కనుక హక్కులు ఎక్కడ తేడా వస్తే మేము దానికి నష్టపరిహారం ఇస్తాము, అలాగే అనేక రకమైనటువంటి పుస్తకాలు ఉన్నాయి, ఇవన్నీ తీసేసి ఒకే పుస్తకాన్ని తీసుకొస్తాం, టైటిల్ రిజిస్ట్రేషన్ తీసుకొస్తామని చెప్తున్నారండి. ఇది చట్టం చెప్పేటటువంటి ఉద్దేశం. కానీ వాస్తవంగా చట్టం కనుక చూసినట్లయితే అత్యంత ప్రమాదకరమైనటువంటి చట్టం అండి ఇది.
శ్రీరామూర్తి గారు, అంటే వైసీపీ ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ భూమి హక్కుల చట్టం వంటి దేశంలో ఇంకా ఏ రాష్ట్రంలోనైనా ఉన్నాయా? అసలు ఇది రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి హక్కుల్ని హరిస్తోందన్న విమర్శలు ఎందుకు వస్తున్నాయి ఈ చట్టం మీద?
యాక్చువల్గా ఈ చట్టాన్ని నీతి ఆయోగ్ ద్వారా ఇంప్లిమెంట్ చేశారండి. ఇది ఇంప్లిమెంట్ చేశారు, కానీ వాళ్ళు ఏంటంటే ట్రయల్ బేసిస్లో పంపించారు. ఇట్లా దీని దీనివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా, ప్రాసెస్ సివిల్ కేసెస్ ఏమైనా త్వరగా అయిపోవడానికి ఏమైనా అవకాశం ఉందా, దీన్ని స్టడీ చేయండి అని చెప్పేసి అన్ని రాష్ట్రాలకి పంపించారు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలకి. అయితే గుజరాత్ రాష్ట్రం ఒకటి, మహారాష్ట్ర స్టేట్ ఒకటి కూడా, వీళ్ళు రెండు కూడా ఇవి దీన్ని ట్రయల్ చేశారు. వాళ్ళు ట్రయల్ చేస్తే వాళ్ళు అక్కడ వాళ్ళకి కనిపించింది ఏంటంటే దీనివల్ల ఎక్కువ నష్టాలే ఉన్నాయి తప్ప ప్రాసెస్ ఏమైతే ఫాస్ట్గా జరగట్లేదు, నష్టాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా రిజెక్ట్ చేశారండి. మిగతా ఇరవై ఏడు రాష్ట్రాలు అయితే అసలు అసలు పట్టించే పట్టించుకోలేదు. అవి మాకు అవసరం లేదు, ఇది దీనికంటే పటిష్టమైన చట్టాలు మనకి ఎప్పటి నుంచో పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి ఉన్నాయి సార్. మనకు పంతొమ్మిది వందల ఎనిమిది నుంచి సివిల్ ప్రొసీజర్ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. దాంట్లో ప్రాసెస్ అయితే ఎక్సలెంట్గా జరుగుతుంది. వాళ్ళకి ఏ విధమైన నష్టం ఏం జరగట్లేదు. ఎవరికన్నా కష్టం వచ్చినా ప్రాబ్లం వచ్చినా దగ్గరలో ఉన్న సివిల్ కోర్టులకు వెళ్ళి దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేసుకునేవాళ్ళు. న్యాయమూర్తులు ఉంటారు, వాళ్ళకి చట్టం పైన అవగాహన ఉంటుంది. ఈ ఇది ఇది ఇలా ఇంప్లిమెంట్ అయినట్టయితే ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పి వాళ్ళు తీర్పు ఇస్తారు. ఎందుకంటే న్యాయ కోవిదులు అక్కడ ఉంటారు కాబట్టి. ఇప్పుడు టైటిలింగ్ ఆఫీసర్ పెట్టినట్టయితే వీళ్ళకి చట్టం పైన అవగాహన ఉండదు, వీళ్ళకి లా తెలీదు, ఇదేం తెలియకుంటే వీళ్ళు ఏం చేస్తారండి, వీళ్ళు ఏం చేయలేరు. టైటిలింగ్ ఆఫీసర్స్ వాళ్ళు వర్క్ వాళ్ళు చే వర్క్ చేయలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు ఈ యొక్క చట్టం గురించి వాళ్ళు ఏం చెప్తారండి, వాళ్ళు ఏం చేయలేరండి. దట్టు మీకు ఎంఆర్ఓలు కానీ టైటిలింగ్ ఆఫీసర్స్ వాళ్ళు పెడతారండి, ఎవరిని పెడతారో కూడా తెలియదు. అటువంటి వ్యక్తులు వాలంటీర్ వ్యవస్థ కూడా అయిపోవచ్చు. అటువంటి క్వాలిఫై అన్క్వాలిఫైడ్ పర్సన్ తీసుకొచ్చి వేసినట్టయితే వాళ్ళు ఎవరి చేతుల్లో ఉంటారండి? స్థానిక ఎమ్మెల్యే ఎంపీ చేతుల్లో ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ప్రమోషన్స్ కానీ ఇలా ట్రాన్స్ఫర్స్ కానీ వాళ్ళ చేతుల్లో, ఎమ్మెల్యే చేతులు ఉంటాయి. సో వాళ్ళకి భయపడి వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చేస్తారు తప్ప, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు చెప్పినట్టు చేస్తారు తప్ప టైటిలింగ్ ఆఫీసర్స్ వాళ్ళ చట్టాన్ని ఫాలో అవ్వరండి. చట్టాన్ని ఫాలో అవ్వకుండా వెళ్ళినట్టయితే ఏమవుతుందండి, సన్న చిన్నకారు రైతులు ఉన్నారనుకోండి, వాడికి ఏదో ఒక ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు స్థలం ఉంటుంది, వాడికి ఒక ఇష్యూ స్టార్ట్ అవుతుంది ఇచ్చాపురంలో. ఇచ్చాపురంలో స్టార్ట్ అయితే వాడు కేసు పెట్టాలంటే మీరు హైకోర్టుకి వెళ్ళాలంటే, అమరావతి వెళ్ళాలంటే ఎంత దూరం, ఎంత ఖర్చు అవుతుందండి? అంత ఖర్చుని చిన్నకారు రైతులు ఎఫోర్డ్ చేయగలరా? వాళ్ళకి న్యాయం జరుగుతుంది అక్కడ? న్యాయం జరగదు. దట్టు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తే హైకోర్టు ఎక్కడ పెడతారో వాళ్ళకి తెలియదు పరిస్థితి ఏర్పడుతుందండి. ఇక్కడ ఒకరోజు కర్నూలు అంటున్నారు, ఒకరోజు అమరావతి అంటున్నారు, లేదా వైజాగ్ అంటున్నారు. ఎక్కడ వెళ్ళాలో రైతుకే తెలియని పరిస్థితుల్లోని వాళ్ళు ఎక్కడికి న్యాయం జరుగుతుంది, వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం ఎక్కడ సాల్వ్ అవుతుంది? టైటిలింగ్ ఆఫీసర్స్ వాళ్ళ నాలెడ్జ్ ఉండదు. వాళ్ళు రాజకీయ నాయకులు ఏది చెప్తే అదే చేస్తారు, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరో ఏది చెప్తే అదే చేస్తారు తప్ప ఈ ఈ సన్నకారు రైతుకి న్యాయం జరుగుతుందా లేదా అన్నది వాళ్ళు ఆలోచించరండి.
కోర్టులోనే తగ్గుతుందండి. ఎందుకంటే కోర్టులు పెంచాలండి, కోర్టులు పెంచాలి, స్టాఫ్ని పెంచాలి. ఆ విధంగా చేసినట్టయితే ఎక్కడికక్కడ కోర్టులు పెట్టినట్టయితే మీకు సాల్వ్ త్వరగా అవుతుందండి ఇష్యూస్ అన్నీ కూడా. అట్లా కాకుండా అది అన్నీ తప్పించారు, లాయర్లు జడ్జిలు అందరినీ తీసేసి ఈ చట్టాన్ని మార్చేసి టైటిలింగ్ ఆఫీసర్ చేతులు పెట్టేస్తామంటే ఇప్పుడు టైటిలింగ్ ఆఫీసర్కి అర్థం అవడానికే ఓ పదిసార్లు చదివితేనే కానీ అర్థం అవుతుంది ఆయనకి. అటువంటి వాళ్ళు ఏం న్యాయం చేస్తారండి వాళ్ళు? ఇప్పుడు చట్టం గురించి చదివిన వాళ్ళే, పదిహేను సంవత్సరాలు చదివిన వాళ్ళే, జడ్జిలే, న్యాయమూర్తులే, న్యాయాధిక న్యాయవాదులే చేయగలుగుతారు దీన్ని. అంతేగాని ఎంఆర్ఓ వాళ్ళు టైటిలింగ్ ఆఫీసర్ చేయలేరండి వాళ్ళు, వాళ్ళకి అవగాహన ఉండదు దీనిపైన.
కృష్ణమూర్తి గారు, అంటే jagan రాజ్యంలో అధికారులు ఎలా అధికార పార్టీకి సేవ చేస్తున్నారో అందరికీ తెలిసిందే.
సార్ సార్
మరి అలాంటి పరిస్థితుల్లో భూ వివాదాలని సివిల్ కోర్టుల పరిధి నుంచి తప్పించేసి అధికారుల చేతుల్లో పెడితే ఏం జరుగుతుంది అసలు? మీరు అన్నట్టు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారులు చేతిలో ఉంటే పరిస్థితి ఏమిటి?
రాజ్యాంగం ఏం చెప్పింది? ఆర్టికల్ ఫిఫ్టీ ఏం చెప్పింది? మూడు రకాలైనటువంటి మూడు అంచెల వ్యవస్థలను పెట్టింది. ఒకటేం చెప్పింది? లెజిస్లేటివ్, రెండు ఎగ్జిక్యూటివ్, మూడు జ్యుడిషియరీ. లెజిస్లేటివ్ చట్టాలని తయారు చేస్తే అక్కడ ఉన్నటువంటి చట్టాల్ని అమలు చేసేటువంటి బాధ్యత ఎగ్జిక్యూటివ్కి ఇచ్చారు. వాళ్ళు ఎగ్జిక్యూటివ్ చేసేటువంటి తప్పుల్ని సరిచేసేటటువంటిది అటువంటి అధికారాన్ని న్యాయస్థానాలకు ఇచ్చారనమాట, జ్యుడిషియరీకి ఇచ్చారు. ఈ రోజున జ్యుడిషియరీని తీసుకెళ్ళిపోయి మనం ఎగ్జిక్యూటివ్కి ఇచ్చేస్తే జరిగే నష్టాలు ఏంటో ఒక మాట చెప్తాను. ఇప్పుడు క్రిమినల్ ప్రొసీజర్ కూడా అమెండ్మెంట్ చేశారండి. చేసి ఏం చేశారు? ఏడు సంవత్సరాల లోపు శిక్ష ఉన్నట్లయితే అది బెయిలబుల్ అఫెన్స్లు, ఇదివరకు కోర్టులోకి వెళ్ళినా కూడాను ఆ బెయిలబుల్ అఫెన్స్లో ఉన్న ఉన్నా కూడాను ఆ కోర్టులో వెంటనే సూరిటీస్ పెట్టుకుని బెయిల్ ఇచ్చేవాళ్ళు, తక్కువ ఖర్చుతో బయటపడేవాళ్ళు. ఈ రోజున ఆ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని ఫార్టీ వన్ ఏ ప్రకారం అమెండ్మెంట్ తీసుకొచ్చి అవన్నీ కూడాను పోలీసు వాళ్ళకి ఇచ్చేశారు. ఈ రోజున పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది? అది కూడా అవినీతి అయిపోవటం వల్ల డబ్బు ఎంత ఇస్తారు మీరు, షూరిటీ ఇవ్వాలంటే మీకు ఎంత ఇస్తారు, లేదంటే మీరు మాకు కోఆపరేట్ చేయట్లేదు కాబట్టి అరెస్ట్ చేసి కోర్టులో పెట్టేస్తాం. అంటే అవినీతిని పెరిగిపోవటానికి ఈ చట్టం కానీ ఈ ప్రభుత్వాలు కానీ దోహదపడుతున్నాయి. కానీ తప్పనిసరిగా ప్రజలందరూ అమాయకమైనటువంటి ప్రజలు, చట్టబద్ధంగా నడుచుకునేటువంటి ప్రజలు, అంటే లా అబైడింగ్ సిటిజన్స్ అందరూ కూడాను ఆస్తులు అమ్ముకోవాల్సిందే, అవసరమైతే ఆ ఊరు విడిచిపెట్టి పారిపోవాల్సిందే. దీనివల్ల జరిగే ప్రమాదం ఏమిటంటే అశాంతి పెరిగిపోతుంది. అశాంతి పెరగటం వల్ల క్రైమ్ రేట్ ఒకటి పెరిగిపోతుంది. ఈ చట్టం తప్పనిసరిగా ప్రజల్లో కానీ ప్రతి సమాజంలో కానీ క్రైమ్ రేటుని విచ్చలవిడిగా పెంచేసేటటువంటి ఈ చట్టం అండి ఇది. దీంట్లో ఏం చెప్తున్నాడంటే సెక్షన్ ఫైవ్ ప్రకారంగా ఎనీ పర్సన్ని టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా అపాయింట్ చేయొచ్చు అంటాడండి. అక్కడ ఎంఆర్ఓ అనలేదండి, అంటే ఎంఆర్ఓ ప్రభుత్వం నోటిఫై చేస్తే ఎంఆర్ఓ అవుతారు. ఎనీ పర్సన్ అంటే ఒక రాజకీయ నాయకుడిని అవ్వచ్చు, ఒక చదువుకున్న వ్యక్తి అవ్వచ్చు, చదువు లేనటువంటి ఒక వ్యక్తి అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇతని టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ఈ ప్రాంతానికి అంటే ప్రభుత్వం ఏం చేయాలంటేనండి ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని నోటిఫై చేస్తుంది అనమాట ఏరియాల వారీగా. ఈ ఏరియాకి ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అంటే నచ్చిన వ్యక్తిని అపాయింట్ చేయొచ్చు, ఒక రిజిస్టర్డ్ రిటైర్డ్ ఎంఆర్ఓలను వేయచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి నచ్చిన వ్యక్తులను వేయచ్చు. వాళ్ళు అట్టండి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అంటే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి రికార్డులను ఆధారంగా ఒక పుస్తకం తయారు చేస్తారట. ఎంట్రీస్ అన్నీ తయారు చేసుకుని, అంటే పట్టాదారు పాస్ పుస్తకం అవ్వచ్చు, లేకపోతే పహాణీలు అవ్వచ్చు, లేకపోతే రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీసులోను పంచాయతీ ఆఫీసులోను ప్రాపర్టీ ట్యాక్సుల ప్రకారంగా వాళ్ళ యొక్క ఇంపోజ్ దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఒక లిస్టును తయారు చేస్తారటండి. వాళ్ళు తయారు చేసేసి దాన్ని సెక్షన్ సిక్స్ ప్రకారం తయారు చేస్తారట. చేసిన తర్వాత దాన్ని సెక్షన్ సెవెన్లో చెప్తాడు, దాన్ని పేపర్లో వేస్తారట. ఏ పేపర్లో వేస్తారో తెలియదు. పర్సనల్ వ్యక్తిగా వ్యక్తిగతంగా నోటీస్ ఎవరటండి, ఆ పేపర్లో వేస్తే దాన్నే ప్రజలందరూ తెలుసుకోవాలట. అదే వాళ్ళందరికీ కూడా సక్రమంగా నోటీస్ సర్వ్ అయినట్టుగా భావించాలట. భావించేసి ఆ సెక్షన్ ప్రకారంగా నోటీస్ ఇచ్చాక వాళ్ళందరూ కూడాను పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా నా ఆస్తి ఇది, నేను దీనికి యజమాని అని చెప్పుకోవాలటండి. దాంట్లో మూడు పెట్టాడు, section nine, section ten, section eleven. Section నైన్లో ఏం చెప్తాడు, డిస్ప్యూటెడ్ రిజిస్టర్ను అన్డిస్ప్యూటెడ్ రిజిస్టర్ను చెప్పాడండి, అంటే టైటిల్ రిజిస్టర్ అన్నాడు దాన్ని. సెక్షన్ పదిలో ఏం చెప్తాడు, డిస్ప్యూటెడ్ రిజిస్టర్ అంటాడు. పదకొండులో ఏం చెప్తాడు, ఛార్జెస్ రిజిస్టర్ అని చెప్తాడు. ఎప్పుడైతే ఈ పేపర్లో నోటిఫికేషన్ చూసుకున్నా పరిగెత్తుకుంటూ వెళ్ళి సార్ మన మన డాక్యుమెంట్ ఇదే అని చెప్పుకోవాలట. ఆక్రమించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తి వెళ్ళిపోయి ఈ ఆస్తి నాదే అని ఒక డిక్లరేషన్ ఇస్తాడు. ఎవరు అభ్యంతరాలు చెప్పకపోతే వాళ్ళ పేరు పెట్టేస్తారట, అదే మార్కెటబుల్ టైటిల్ అయిపోతుందట. ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది. వచ్చి ఇది నాదే ఆస్తి అంటే కోర్టుకు వెళ్ళడానికి లేదు.
ఖచ్చితంగా
వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత ఇంకా కోర్టుకు వెళ్ళడానికి లేదట.
ఖచ్చితంగా శ్రీరామూర్తి గారు, అంటే ఇప్పటికే జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి జిరాక్స్ల రిజిస్ట్రేషన్ విధానం పైన కూడా చాలా దుమారం కొనసాగుతోంది. అసలు వీళ్ళు ప్రజల ఆస్తులు వాటి హక్కుల విషయంలో ఎందుకింత జోక్యం చేసుకుంటున్నారు?
ఏం లేదండి, కంప్లీట్గా ప్రజలందరినీ కూడా వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవాలండి. ఇది ఒక రాజ్యం కింద, రాచరిక వ్యవస్థ కింద తయారు చేయాలండి ఈ వ్యవస్థని. ఇది డెమోక్రటిక్ కంట్రీలో అది చల్లదండి. వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ త్రోవలోకి ప్రజలు తీసుకొచ్చే విధంగా తయారు చేయడానికి ఇటువంటి చట్టాలన్నీ తీసుకొస్తున్నారండి. అందరూ రిజెక్ట్ చేసింది దీన్ని తీసుకురావడం ఏంటండి? దీనివల్ల బెనిఫిట్ ఎప్పుడైనా ప్రభుత్వాలు ఏం చేయాలండి, ప్రజలకి సౌ పాత చట్టాల కంటే సౌకర్యవంతమైన చట్టాలు తీసుకురావాలి తప్ప పాత ఉన్న వాటి కంటే వరస్ట్గా తీసుకొచ్చి పాత ఉన్న పని మంచి కూడా నాశనం చేసే విధంగా ఏ ప్రభుత్వం కూడా తీసుకురాకూడదండి. కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం చేస్తున్నది ఏంటంటే పాత చట్టాలు బాగున్నాయి, దానికంటే బాగు చేయకూడదు పక్కన పెట్టండి, ముందు దీన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు, వ్యవస్థను నిర్వీర్యం చేసేస్తున్నారు. అది పొలం కొనుక్కుంటారండి, ఒక సన్నకారు ఒక ఎంప్లాయీ ఒక ల్యాండ్ కొనుక్కుంటాడు, కొనుక్కుంటే ఆ రిజిస్ట్రేషన్ చేస్తే డా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చి ప్రభుత్వం దగ్గర పెట్టుకుంటుందట, జెరాక్స్ కాపీలు వచ్చి మాకిస్తారటండి. ఇది ఎక్కడ చేయమండి, ఇది ఎక్కడ నేను ఎక్కడ చూడలేదు ఇది. మరి ఒరిజినల్ మనం చూపించుకుని మనకు ఒక ధీమా వస్తుంది, నా నా స్థలం తాలూకు పట్టా ఇక్కడ నా దగ్గర ఉంది, ఎవిడెన్స్ అంతా నా దగ్గర ఉంది, నాకేం భయం లేదని భావిస్తారు. అంతేగాని ఈ ప్రభుత్వం ఏంటంటే ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర పెట్టుకుంటుంది అంటే జెరాక్స్ వీళ్ళకి ఇచ్చేసి ఇప్పుడు ఆ ప్రభుత్వానికి ఎప్పుడైనా అవసరం అయితే ఈ డాక్యుమెంట్లు కూడా తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టేసి ఆ డబ్బులు కూడా వీళ్ళు వాడేసుకుందామని చూస్తున్నారు. ఆ విధంగా వెళ్తున్నారు.
ప్రభుత్వ భూములు మా ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, లేకపోతే మా polytechnic college, I T I college, circuit house ఇవన్నీ కూడా ప్రభుత్వం బ్యా స్టేట్ బ్యాంక్ దగ్గర ఇరవై ఐదు వేల కోట్లకి తాకట్టు పెట్టేశారండి. ముప్పై మూడు సంవత్సరాలకు తాకట్టు పెట్టారండి. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఎవరు ఉంటారు, ఎవరు పోతారు, ఎవరు తెలుస్తుందండి? అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా అమ్మేసినట్టే అవి. ఆ విధంగా ఇప్పుడు ఇప్పుడు రానున్న ఎలక్షన్ వాళ్ళకి డబ్బులు లేవని చెప్పేసి మా దగ్గర మా పట్టాలు కూడా తీసుకోవాలంటే కోర్టులు అడ్డు వస్తున్నాయి. కోర్టులు పరిధి తప్పించేస్తే ఇంక వీళ్ళకి అడ్డు ఆపు ఉండదు. అప్పుడు ఏం చేస్తారు, ఈ ఈ డాక్యుమెంట్లన్నీ కూడా తీసుకెళ్ళి అవి కూడా తాకట్టు పెట్టుకొని ఆ డబ్బులు వచ్చి వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి ఇచ్చుకోవడానికి ప్లాన్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుందండి. సిక్స్టీ ఫోర్లో ఏం ఏం చెప్తాడండి క్లియర్గానా, మీకు సమాచారం కానీ ఇన్ టైంలో ఇవ్వకపోతే వాళ్ళ మీద ఫైన్ వేస్తాడటండి. మళ్ళీ యాభై వేలు ఫైన్ వేస్తాడట, ఆరు నెలలు జైలుకి పంపిస్తాడట. ఇదేంటి నా స్థలం ఉంచుకొని నేను జైలుకి వెళ్ళాలి? ఎక్కడ చట్టం, ఏ చట్టంలో కూడా లేదండి ఇది.
ప్రాపర్టీ రైట్స్ రిజిస్టర్లో ఒకసారి నమోదైతే అసలు కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా లేకపోవడాన్ని ఎలా చూడాలి అసలు?
అది దుర్మార్గం అండి, చట్ట వ్యతిరేకం అండి ఇది. ఒకసారి రిజిస్టర్లోనే చేసేస్తే అది ఇంకే వెళ్ళటానికి దాంట్లో వెళ్ళటానికి లేదంటున్నాడు. ఈయన చెప్పడానికి ఎవరండి అసలు? ఈయనకి ఏ రైట్ ఉందండి ఆ విధంగా చెప్పడానికి చెప్తారండి? అదే కన్ కన్క్లూజివ్ ఎవిడెన్స్ అంటారు అనమాట. అది కన్క్లూజివ్ ఎవిడెన్స్లోనే ఆ ఒక ఒకసారి రిజిస్టర్ అయిపోతే దానిపైన ఎపీల్కి వెళ్ళడానికి లేదట. ఎక్కడికి వెళ్ళడం లేకపోవడం ఏంటండి? ఇప్పుడు సన్నకారు రైతు ఉన్నాడండి, ఆయన ఉద్యోగరీత్యా ఇతర రాష్ట్రాలకు వెళ్తాడు, లేకపోతే ఇతర దేశాలకు ఎక్కడికి వెళ్తాడండి. ఆయన అక్కడ అక్కడి నుంచి రావడానికి ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు పడుతుందండి. అక్కడ కాంట్రాక్ట్ పెట్టి వస్తాడు ఆయన. ఈలోగా ఇక్కడ ఉన్న ల్యాండ్ని తీసుకెళ్ళి వీళ్ళు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళు వేరే వ్యక్తులకి ఇచ్చేస్తాను, మీరు దానిపైన కోర్టుకు వెళ్ళడానికి లేదంటే అది ఎక్కడ చట్టం అయితే ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడా లేదండి ఇది. అసలు నీతి ఆయోగ్ వాళ్ళు పెట్టిన ఉద్దేశం ఏంటంటే సత్వర న్యాయం జరగాలంటే ఏ స్టెప్స్ తీసుకుంటే బాగుంటుందని నీతి ఆయోగ్ తీసుకొస్తే వీళ్ళు వీళ్ళకి ఏ విధంగా పనికి వస్తుంది, చట్టాన్ని ఏ విధంగా వీళ్ళ చేతుల్లో తీసుకోవచ్చు, ఎవరు కూడా ప్రశ్నించని వీలు లేకుండా ఎలాగ ఉండాలి, ఆ విధంగా వీళ్ళు దీన్ని తయారు చేశారండి భూ హక్కుల యాజమాన్య చట్టాన్ని. ఒక రాజుగా పరిపాలించాలనుకున్న వాళ్ళకి ఈ చట్టం పనికొస్తుందండి.
కోర్టులన్నీ కూడా చట్టాల ప్రకారం జరుగుతున్నాయండి. స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్లో ఏం చెప్పారంటే ఎవరన్నా నీ ఆస్తి గురించి డిస్ప్యూట్ చేస్తే సివిల్ కోర్టుకి వెళ్ళమని చెప్పారు. అట్లాగే రిజిస్ట్రేషన్ యాక్ట్ రిజిస్ట్రేషన్ చెప్తా ఉంది, లిమిటేషన్ యాక్ట్ కాల పరిమితి చెప్తుంది ఎప్పుడు కోర్టులో వెళ్ళాలని. ఇవి ఈ రకంగా ఒక పద్ధతిగా ఒక క్రమంగా జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టు కానీ అన్ని హైకోర్టులు కూడా ఏం చెప్పినాయి అంటే అసలు టైటిల్ నిర్ధారించేటువంటి అధికారం రెవెన్యూ వ్యవస్థకు కానీ ఇతర ఏ వ్యవస్థలకి లేదు, అది ఒక న్యాయ వ్యవస్థకు మాత్రమే ఉంది అని వంద కనీసం వంద సంవత్సరాలు పైబడి తీర్పులు చెప్తా ఉన్నాయి. ఈ రోజున రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఇరవై నాలుగు వరకు ఇచ్చిన తీర్పులు కూడా అవే. ఈ రోజున అటువంటి టైటిల్ మార్కెటబుల్ టైటిల్ విచారించేటువంటి అవకా అది దీని అంశాన్ని న్యాయ వ్యవస్థ నుంచి మేము తీసేసుకుని మేము ఇప్పుడు వేరేటువంటి ఒక వ్యవస్థను మేము ఏర్పాటు చేసి ఇవ్వటం అనేటువంటిది అది న్యాయ వ్యవస్థలో యొక్క అధికారాన్ని తీసేయటం కానే కాదండి, న్యాయ వ్యవస్థలోకి చొరబాటం ఇది.
జగన్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సమగ్ర భూ సర్వేపైనే చాలా వివాదాలు ఉన్నాయి.
సార్
హక్కుదారులకు తెలియకుండా ఆన్లైన్ రికార్డులు కూడా మారిపోతూ ఉన్నాయి.
అవునండి,
అసలు ఇవన్నీ ఏం చెబుతున్నాయి అసలు?
మనిషి వ్యక్తికి అన్నదమ్ముల కన్నా తల్లిదండ్రుల కన్నా అందరికన్నా ప్రేమించేది భూములండి. వాస్తవం మాట్లాడుకోవాలంటే ఎక్కువ మంది, అందరు నేను అనగాని ఎక్కువ మంది భూములే. కారణం ఏంటంటే ఆస్తులు తగాదా వచ్చినప్పుడు మన కోర్టులో చూస్తున్నాం, న్యాయస్థానంలో అవ్వచ్చు, లేకపోతే రెవెన్యూ అథారిటీ దగ్గర, కలెక్టర్ దగ్గర అవ్వచ్చు, అన్నా తమ్ములు కానీ తండ్రి కొడుకులు కానీ భార్యాభర్తలు అందరూ కూడా పోట్లాడుకునేది. ఎప్పుడైతే ఈ ఆస్తుల గురించి ఎప్పుడో సర్వే జరిగిపోయింది, వాళ్ళ స్వాధీనంలో ఆస్తులు ఉంటున్నాయి. ఒకవేళ హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే దాన్ని డిక్లరేషన్ సూట్ వేసుకుని నాకు ఎకరం ఉండాలి, తొంభై సెంట్లో ఉంది, పది సెంట్లు పక్కన వాళ్ళు ఆక్రమించారని చెప్పుకునేటువంటి అధికారం న్యాయ వ్యవస్థలో ఉంది, ఆ రకంగా ఉంది. అలా కాకుండా ఈరోజు సర్వే తీసుకొచ్చేసి ఇప్పుడు గట్లన్నీ జరుపుకుంటూ వెళ్ళిపోవాల్సి వస్తుంది. నిజంగా ఎక్కడో తప్పు వచ్చింది అనుకోండి, ప్రతి వ్యక్తిని గట్లన్నీ జరిపేసేసుకుని వాళ్ళు వేసుకున్నటువంటి పొలాలు గట్లు కానీ లేకపోతే ఇంటి బౌండరీస్ కానీ తీసేస్తే ఇల్లు పగలగొట్టి పక్క జరుపుకుంటాడండి. ఈ రోజున గట్టును తీసుకొచ్చి నీ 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 లెక్క ప్రకారం ఎకరం లేదయ్యా నీకు అరవై సెంట్లో ఉంది, నీ భూమి పక్కన వాళ్ళ దాంట్లో ఉంది అని అన్నట్టయితే వ్యవస్థ ఏమైపోతుందండి ఈ రోజున?
శ్రీరామూర్తి గారు, అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ప్రధానంగా మీరు గమనించినటువంటి లోపాలేంటి? తగాదాలు లేని భూముల్లో కావాలని కొర్రీ పెట్టొచ్చన్న భయాలు నిజమైతే గనక అసలు ఏంటి పరిస్థితి? కబ్జా కోరుల్ని వీరంతా కూడా చెలరేగిపోయే అవకాశం లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. రౌడీలు మూకలకి ల్యాండ్ గ్రాబర్స్కి ఒక అదృష్టం అయిపోద్దండి వీళ్ళకి. నాకు ఒక యాభై సెంట్లు భూమి ఉందండి. నా పిల్లల చదువు కోసమో లేకపోతే పెళ్ళి సెట్ అయింది పెళ్లి ఖర్చుల కోసం అని నా పొలాన్ని అమ్ముకుందాం అంటే నేను టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలటండి. ఆయనకి ఇష్టమైతే పర్మిషన్ ఇస్తేనే మేము అమ్మాలట, లేకపోతే అమ్మటానికి వీల్లేదట. ఇది ఎక్కడ చట్టం నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నా పొలాన్ని నేను అమ్ముకోవడానికి ఆయన పర్మిషన్ ఎందుకంటే, టీఆర్ఓ ఆ పర్మిషన్ నాకెందుకండి? ఆయన పర్మిషన్ ఇస్తేనే కానీ నాకు అమ్మడానికి అవ్వదంటే. లేదా కొనుక్కున్నాడు కూడా ఈయన పర్మిషన్ ఇవ్వాలట. ఆయన పర్మిషన్ ఇవ్వనంత వరకు మేము అలా ఉండి ఉండిపోవాలంటే అది ఇది చట్ట చట్టరీత్యా నేరం అండి ఇది. అలాగే ఎవరైతే ఈ భూ బకాసులు ఉంటారండి, ల్యాండ్ గ్రాబర్స్ ఉంటారండి, అలాగే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన వాళ్ళు ఉంటారండి, పొలిటికల్ లీడర్స్ కొంతమంది ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇటువంటి అడ్వాంటేజ్గా తీసుకొని ఎలాగైనా సరే డిస్ప్యూట్ క్రియేట్ చేస్తారండి. ఇప్పుడు డిస్ప్యూట్ లేని లేని దానిలో కూడా ఒక పిటిషన్ పెడతాడు, ఈ ప ఈ స్థలం నాదే అని చెప్పేసి పిటిషన్ పెడతాడు. ఆ పిటిషన్ పెడితే వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని డిస్ప్యూట్ రిజిస్టర్లోకి వెళ్ళిపోతుందండి. ఆ డిస్ప్యూట్ రిజిస్టర్లోకి వెళ్ళిపోయిందంటే అది మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోతుందండి. ఒక జాయింట్ కలెక్టర్ ఏముంటే అక్కడికి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళి అది క్లియర్ అయ్యే వరకు కూడా ఈ ల్యాండ్ పైన ఏ విధమైన క్రయ విక్రయాలు చేయడానికి ఉండదు. ఇవి అప్పుడు ఏమవుతుంది, ఒరిజినల్ ల్యాండ్ ఓనరు దాన్ని అమ్ముకోవడానికి వీల్లేక ఈ పిల్ల పెళ్ళి ఆగిపోతుంది, పిల్లడి చదువు ఆగిపోతుంది, ఇన్ని కష్టాలు వస్తాయండి దీనివల్ల. ఇటువంటి చట్టం ఇది, ఇంత చాలా అంత భయంకరమైన చట్టం అండి ఇది. ఇప్పుడు ఎవరో బెదిరిస్తారు ఆయన్ని, టైటిలింగ్ ఆఫీసర్ని, ఆయన తీసుకెళ్ళి ఆయన పేరు మీద రాసేస్తాడు. ఆయన ఆ గోండా దగ్గరికి వెళ్ళి క్లయింట్ వెళ్ళి మీ భూ హక్కుదారుడు వెళ్ళి వాళ్ళతో ఫైట్ చేయలేడు. ఇక్కడికి వస్తే పని అవ్వదు, కోర్టుకు వెళ్దాం అంటే కోర్టుకు వెళ్ళటానికి లేదు. అన్ని కాంప్లికేషన్స్ కాంప్లికేషన్స్ వస్తాయండి.
కృష్ణమూర్తి గారు, అంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో ప్రజలందరికీ ఇప్పుడు తెలియాల్సినటువంటి నిజాలు ఏంటి?
సార్,
వారి ఆస్తి హక్కులకే ఎసరు తెస్తున్నటువంటి ప్రభుత్వం విషయంలో వారు ఏం చేయాలంటారు?
ప్రజలందరూ కూడా ఈ చట్టాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించాలండి. విస్తృతమైనటువంటి అధికారాలు ఎవరో వాళ్ళు నియమించే ఒక వ్యక్తికి ఇవ్వటం, చట్టాన్ని నుంచి న్యాయ వ్యవస్థ నుంచి దూరం చేయటం, ఏ వివాదాలు లేనటువంటి ఆస్తుల్ని వివాదాల్లోకి నెట్టేసేటువంటి ఈ ప్రక్రియని మన ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలి. మోడల్ యాక్ట్ తీసుకొచ్చారండి నీతి ఆయోగ్. దాంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ జాయింట్ కలెక్టర్స్ కాదు, రిటైర్డ్ జాయింట్ కలెక్టర్స్ కాదు, న్యాయమూర్తులు ఉండాలి ల్యాండ్ టైటిలింగ్ అప్లెట్ ఆఫీసర్గా అని చెప్పారు. వాళ్ళని తీసేసి వీళ్ళు రిటైర్డ్ జాయింట్ కలెక్టర్స్ అనే వ్యవస్థను పెట్టారు. సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి పూర్వం ఆస్తులు నోటి మూజువాణిగా పంచుకునేవాళ్ళు, దస్తావేజులు ఉండే కావు. ఆ పంచుకున్న దాని ప్రకారంగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చేశారు. దాన్ని మీరు ఏం చేస్తారంటే ఎంట్రీ వరకు ఇవ్వండి, ఎంట్రీ వరకు ఇవ్వండి అని ప్రజలు కోరచ్చు, కానీ టైటిల్ నిర్ధారించే అధికారం మీకు లేదు. ఎప్పుడైతే టైటిల్ నిర్ధారించే అధికారం వాళ్ళ చేతికి ఇచ్చారో ఈ కబ్జాదారులందరూ వెళ్ళిపోయి ఈ ఆస్తిని నాకు అమ్ముతావు లేదా అంటాడు, అమ్మనంటాడు. అయితే టైటిల్ రిజిస్ట్రేషన్కి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకోవాలి కదా, తెచ్చుకోగానే అబ్జెక్షన్ పెడతాడు. ఈ ప్రాపర్టీ వాళ్ళ నాన్న నాకు రాశాడు వీలునామా, నేను పక్కన ఇంటి పక్కన ఉండేవాడిని, నేను గతంలో పిల్లలు సరిగా పట్టించుకునేవాళ్ళు కాదు, నేనే హాస్పిటల్కి తీసుకెళ్ళేవాడిని వాళ్ళ నాన్నని, నాకు వీలునామా రాశాడని చెప్పి ఆ వీలునామా తీసుకెళ్ళి టైటిలింగ్ ఆఫీసర్కి ఇస్తాడు. ఇవ్వగానే డిస్ప్యూటెడ్ రిజిస్టర్లోకి మన ఆస్తి వెళ్ళిపోతుంది. రెండు సంవత్సరాల తర్వాత కానీ అది అన్డిస్ప్యూటెడ్ అయినా రెండు సంవత్సరాలు అట్టండి. ఇప్పుడు టై ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ఉంది, సెక్షన్ త్రీ చెప్తా ఉంది, ఏ రోజునైతే డాక్యుమెంట్ రిజిస్టర్ అయిందో ఆ రోజు నుంచి హక్కులు కల్పిస్తారని. ఇక్కడట రెండు సంవత్సరాల పాటు ఎవరు అభ్యంతరాలు చెప్పకపోతే అప్పుడు టైటిల్ కన్ఫర్మ్ అవుతుందట. ఇది ప్రజలు ఈ రోజున ఆస్తి కొనుక్కుంటే తెల్లారి వాళ్ళు అమ్ముకోవచ్చు, లేకపోతే లోన్లు పెట్టుకోవచ్చు, ఏ రకంగానే వాళ్ళు వాడుకోవచ్చు, తనఖాలు పెట్టుకోవచ్చు. కానీ ఈ రోజున దాన్ని తీసేసి రెండు సంవత్సరాల వరకు అబ్జెక్షన్స్ ఇవ్వటం, రెండు సంవత్సరాల తర్వాత అభ్యంతరాలు కనుక ఇవ్వకపోతే నీకు టైటిల్ రిజిస్ట్రేషన్ ఇస్తామని చెప్పటం, కోర్టుల్లో కూడా న్యాయస్థానంలో కూడా కేసులు జరుగుతూ ఉంటే ఆ కేసులు జరగాలన్నా కూడా తీర్పులు వచ్చినా కూడా వీళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకుంటే తీర్పు అమలు చేయాలటండి. ఇవన్నీ కూడాను న్యాయ వ్యవస్థలో చొరబాడినటువంటి అంశాలను కానీ, ప్రజా జీవితాన్ని అశాంతి కలిగించేటువంటిది, హింసని రేకెత్తించేటువంటి, భయభ్రాంతులు చేసే చట్టం కాబట్టి ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోమని చెప్పాలండి.
ఇది నేటి pratidhwani. నమస్కారం.